హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్, గారెలు, చికెన్ కర్రీ, ఐస్ క్రీమ్ తిన్నానండి. స్టార్ట్.
పక్కకు పెట్టే కాయలు వస్తే ఎదురింగా ఇక్కడ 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 ఇక్కడ. ఏంట్రా రే, అలా తీసి తింటారా గుణ? ఇటు తిను, ఇటు నవ్వులు. సర్లే కానీ మాటలు చెప్పండి.
పొడుపు కదా నేర్చుకున్నా.
నువ్వు నేర్చుకు, నువ్వు చెప్పు.
పొడుపు కదా కాదు, చెప్పులో కాలు కప్పులో పాలు.
చెప్పు.
పొడుపు కాదన్నా కాదన్నా.
పొడుపు కదా కాదు, చెప్పులో కాలు కప్పులో పాలు అని అను, అని అను, ఫాస్ట్గా అను.
నేనన్నా అన్నయ్య నాన్నమని చెప్పాలి. వీడియో నేనా నువ్వా?
అను.
అనరా ఒకసారి అసలు.
ఏంటి?
చెప్పులో కాలు కప్పులో పాలు, ఫాస్ట్గా అను.
చెప్ప ఇలాగ. చెప్పులో కాలు కప్పులో పాలు, చెప్పులో కాలు కప్పులో పాలు, చెప్పులో కాలు కప్పులో పాలు.
ఫాస్ట్గా.
చెప్పుల కాలు కప్పుల పాలు, చెప్పుల కాలు పప్పుల కాలు.
తినకుండా చెప్పు.
పప్పు కాదు కప్పు,
పప్పు కాదురా, చెప్పురా.
చెప్పుల కాలు.
పప్పు కప్పులో పాలు.
ఓ, కప్పుల పాలా?
చెప్పులో కాలేస్తావు కదా, కప్పులోనేమో పాలు పోసుకుంటావు కదా, అది చెప్పంట పెట్టి చెప్పు స్పీడ్గా.
కప్పులో టీ పోస్తారు.
ఏదో ఒకటి చెప్పు.
ఏదో చెప్పు.
చెప్పు.
చెప్పుల పాలు కప్పులో
చెప్పులో కాలు పప్పులో పాలు.
చెప్పుల కాలు పప్పుల కాలు.
పప్పులో కాలేంట్రా?
కప్పు కప్పులో పాలు.
కప్పు పొడి గ్లాస్లో పాలను.
కప్పులో పాలే అనాలి.
కప్పులో పాలు.
చెప్పుల కాలు గ్లాసుల పాలు.
అది చెప్పేస్తారమ్మా.
మరి ఏం చేయాలి?
కప్పులో పాలనే అనాలి.
ఆహా, కప్పులో పాలంటే అది పప్పులో కాలని పడిద్దనా? నువ్వు చెప్పు స్పీడ్గా.
నాకు రాదు.
ఏ కప్.
చెప్పులో కాలు పప్పులో, చెప్పులో కాలు కప్పులో పాలు, చెప్పులో కాలు పప్పులో పాలు, చెప్పులో కాలు పప్పులో పాలు, చెప్పులో కాలు పప్పులో పాలు,
చెప్పుల కాలు పప్పుల కాలు మళ్ళీ పప్పు.
పప్పులో పాలు. సరే కానీ అయిపోయింది అయిపోయింది.
చెప్పుల కాలు పప్పుల కాలు.
పప్పులో పాలు.
సరే.
మీరు ఎంతమా?
రెండు.
కాదు, 2.
అమ్మా, అందరి ఛానల్ రీచ్ అవుతుంది, మన ఛానల్ మటుకు రీచ్ అవ్వట్లే.
ఎంతనా?
4.
కాదు, 4.
ఇది ఎంత?
5 5.
కాదు, వేళ్ళు.
ఇది ఏంటి?
5 ఏళ్ళు.
కాదు.
ఇది ఏంటి?
అస్తం.
ఏం వస్తాం?
చెయ్యి అస్తం.
కాదు, అలా ఉంటుంది మూవీలో ఉంటుంది.
ఇదేంటి?
మహేష్ బాబు మూవీ.
ఇదేంటమ్మా?
3.
కాదు, 3.
నేను 3యా 2వా 4ఆ అని అడగలే. ఇదేంటి?
ఏళ్ళు, 3 ఏళ్ళు.
ఇది ఏళ్ళ ఇంకేమైనా అని అడగలే. ఇదేంటి?
తెలీదు నాకు.
తెలీదా తెలుసా అదేం అడగలే. ఇదేంటి?
చెయ్య.
చెయ్య కాల ఏం అడగలే.
సర్లే తిను, పందెం అక్కడ అయిపోతుంది.
ఇదేంటి?
ఐస్ క్రీమ్ చాక్లెట్ కొనిస్తా.
కాయ చాక్లెట్, నాకు 2 ఐస్ క్రీములు.
అదే చెరుకు ఐస్ క్రీమ్ ఎవరిది వాళ్ళదే. 2 ఎగస్ట్రా, ఒకటి ఎగస్ట్రా తిన్నావు నువ్వు.
నేనా?
అబ్బా స్కూల్ దగ్గర
వచ్చేప్పుడు కాయ వచ్చింది, కాయ కూడా తిన్ను.
నువ్వే తిన్నావంట. అది 3 కప్పులు, నాకోటి నీకోటి కావ్యకోటి. నువ్వు నా కప్పులు కూడా తినేస్తున్నావు షోయింగ్. మళ్ళీ ఇంకా 2 అంటున్నాడు. నంచుకుని ముక్కలు తినుకున్నా ఏంటి అసలు? ముక్క అంటూ తినలేదు చికెన్ ముక్క. ఏ అది మెత్తగానే ఉన్నాయి, తిను. సాయంత్రం రన్నింగ్ చేయలేవు కానీ
అంటే
మంట ఎక్కదు. 2
ఎక్కిద్ది.
రన్నింగ్ ఉంది అన్నాడు.
మధ్యలో అలా అతకద్దు, సైడ్ నుంచి అతుకు. ముక్క తీసుకో. వేస్ట్ నువ్వు తిన్నావు ఒకటి, తినిపోయినా. ముక్క పెట్టుకో నోట్లో ఒకటి.
వద్దనా, నీకు పెడతా
సరే కానీ
నీకేం చెప్పా
కావాలంటే.
కావ్య నీకెందుకు మాని కానీ.
మా ఏంటమ్మా తినలేనంటే తిను తిను అంటే ఎట్టా తింటాము?
సరే వదిలే. ఏంటి వీడియో ఇది?
అనియా?
చూసే వాళ్ళ చిరాకు వచ్చింది ఏంటి?
అవును, ఫుడియా?
అని
నువ్వు ఫుడియా?
కాదు.
మీలో ఎవరికి మిర్చిలు అంటే ఇష్టం? ములుగులు
ఇప్పుడు వీడియోలో మిక్చర్ చేసి చూపించింది మా అమ్మ. చేసి చూపించి అన్నీ పక్కన పెట్టుకుని మిక్చర్ చేసి నేను కోసి అన్నీ ఎత్తా, మిక్చర్ కలిపేలా కలుపుతా చూద్దా. షార్ట్ మిక్చర్ నిమ్మకాయ, మిర్చిరు, ఇంకేం కావాలి? ఉల్లిపాయ, ఇంకా బూందియా?
బూందీ.
బూందీ ఏడ తేవాలి? ఇక్కడ మిర్చిరి లాంటిది ఉందేమో ప్యాకెట్.
ఇంకేంటి మెచ్చిన చేయడం?
నొక్కే బూందీ ఉంటుంది కదా, ఉంటాయి కదా, అది ఏంటిది ప్యాకెట్ ఉంటుంది కదా, అది ఎంత?
కోటి రూపాయలు.
2 రూపీస్ ఎంత ఉంటుంది మిర్చి ప్యాకెట్ అంటే ఇస్తారు. ఇక్కడ ఉండే ఉంటాయి దాళం, ఇక్కడ ఉంటాయి, తీసుకురా. 5 రూపీస్ దగ్గర తీసుకొచ్చి కలిపితే బాగుంటుంది. ఎదురుగా కొట్లో అమ్ముతారు. లేదంటే నిమ్మకాయ మరమ.
మా లక్ ఏంటంటే మా ఎదురుగానే ఒక కొట్టు ఉంది.
అవును, మా క్వార్టర్స్లో నాకు కొట్ట పెట్టారు.
కుదిరిపోతుంది.
మరి తిను కదా, లేదా ఐస్ క్రీమ్ తినండి. అది తినేసి ఆ ముక్క తినేసి, ఏ ముక్క తినేసి, ఇద్దరు సమానంగా ఉంది కాబట్టి ఆ ముక్క తినేసేసి కర్రీ ఎక్కువే అయింది, మా కావ్యనే గెలిచినట్టు.
సరే ఇదో
అంతే. గారెలు తింటే బలం. నువ్వు రన్నింగ్ చేసేవాళ్ళు వచ్చే నెలలో మరి ఎప్పుడు వెళ్తానో కదా.
నాలుగు
20.
హైదరాబాదా?
గుజరాత్.
నీ మొహం, గుజరాత్దే హైదరాబాద్లో పెట్టారు.
గుజరాత్.
కేరళ.
గుజరాత్.
కేరళ అన్నారు. అలాగే డాడీ.
ఎక్కడా కాదు, హైదరాబాద్.
గుజరాత్లో.
సరే కానీ అది తిని ఐస్ క్రీమ్ తినండి వస్తే సాయంత్రం తిందరు వస్తే. వీడియో అన్నాక తినాలి మొత్తం, అప్పుడు కొంచెం బాగుంటుంది. సరే కూర్చోకున్నా ఉన్నది పోను ఎందుకు. కావ్యకి డైరీ మిల్క్ చాక్లెట్. ఇంకా గుణాకి ఏం కొనిపెట్టేది లేదు,
అవును,
కొనిపెట్టం మేము.
కావ్యకే.
కావ్యకి డైరీ మిల్క్. ఊగుతున్నావు అసలు వీడియోలో, ఎందుకు ఊగుతున్నావు
కావ్యకు ఓన్లీ ఐస్ క్రీమ్. కావ్యకు ఓన్లీ ఐస్ క్రీమ్, నాకు చాక్లెట్ ఐస్ క్రీమ్.
నువ్వు? అసలు లేదు కానీ అదంతా తినేసింది.
పళ్ళకి వేసుకుని తినాలని అనుకుంటా.
నాకు పళ్ళేం లేవు.
పళ్ళకి వాడి క్లిప్ ఉంది, అందుకోసమనే ఇబ్బంది పడుతున్నాడు. ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటాడు. ఐస్ క్రీమ్ అంటే ముందుంటాడు మా వాడు.
నువ్వు బల్లని గట్టిగా నొక్క మాకు, ఎందుకంటే అది పడేటట్టుంది, ఇరిగిపోయింది. మా కావ్యమ్మ వెరీ గుడ్.
నేను
మా కావ్య కోసం ఒక లైక్, సబ్స్క్రైబ్.
అంతేలే.
నువ్వేం తిన్నావు మరి? గారు తినలేదు కాడ.
అంతేలే.
అవి ఏంటి నట్స్ ఉన్నాయి దాంట్లో?
అంతేలే. కరిగిపోయింది, మొత్తం అంతుకుపోయింది.
అది పక్కన పెట్టి ఇంకా తర్వాత చూద్దాం. ఏగునా ప్లేట్లో పెట్టే తినరా కావ్య నువ్వు కూడా. చూపి ఐస్ క్రీమ్ చూపి. వెరీ గుడ్, అలా తినాలి, సోకుపోకూడదు తిండంటే. పక్కన పడే ఇంకా. వెరీ గుడ్ మా కావ్య, వెరీ గుడ్. నీదేది? ఇద్దరిది ఒకటేగా, పైన అదొకటే. ఏంటిది అది కవరు? దాని కింద నుంచి ఎత్తుక్కున్నాడు మా వాడు కవర్ పేజీకి కూడా.
అన్నయ్యకి కావాలి.
ఏంటి అయ్యి?
వాడిని ఏమంటే
ఇదేంటిది ఫలోదా తెస్తాడు, అవి అడిగి తీసుకుని తింటాడు. దాంట్లో ఏంటిది ఉండేది?
వాడు మాత్రం తినేస్తాడు నాకు ఇవ్వకుండా.
పొలద పొలద తింటాడు ఎక్కువ. ఆ రేత్రి నిద్రపోయేటప్పుడు కూడా, ఆ నిదట్లో కూడా లేపుతా తినేస్తాడు మా వాడు.
తినకూడదు. ఆయన
తినకూడదా?
జరుగుతుందిగా.
శీతాకాలం ఎవరికైనా కొంచెం అంటారు.
మా అన్నయ్యకి జలుబున్నా ఏదన్నా తింటాడు మా అన్నయ్య.
జలుబు ఉంది.
జలుబులో దగ్గులు ఉండేది తెచ్చుకున్నారా?
ఆ సమ్మర్లో.
చల్లగా ఉంది శీతాకాలం కదా. ఐస్ క్రీమ్ కప్పు కూడా ఎవరు తింటే వాళ్ళకి రేపొద్దున్న ఇంకో ఎక్స్ట్రా ఐస్ క్రీమ్.
ముందు చెప్పడమా?
ఎందుకు? చాలా ఉంది, అవసరంలా, అయిపోయింది కావ్యది. అవ్వ కావ్యది అయిపోయింది.
నేను చెప్తా.
చూసారా, ఐస్ క్రీమ్ అంటే ముందు తిండంటే కొని. సరే, ఈ వీడియోలో కావ్యాన్ని గెలిచింది.
ఈ వీడియో
నేనే గెలిచాను.
ఎందుకు అక్కడ గారు వదిలేసావు, కూర వదిలేసావు. కావ్య చెప్పురా.
ఈ వీడియో నేనే గెలిచాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సరే కావ్య, సరే చెప్పు కావ్య, నువ్వు తెలుసుకో.
నేను గెలిచిన విషయం లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.
నేనే గెలిచాను, బాయ్.